ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని సదాకాలము సమృద్ధిగా కలుగునట్లుగా తన అపారమైన కృపకు మిమ్మును దేవుడు పాత్రులుగా చేయునుగాక. తన సన్నిధి కాంతి మీ పైన ప్రకాశింపచేసి తన ఆశీర్వాదములతో మిమ్మును కప్పునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవవాక్యమును ప్రవక్త అయిన యిర్మీయా వ్రాసిన గ్రంథము మొదటి అధ్యాయము 19వ వచనము నుండి చదువుకుందాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం 19వ వచనం. వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నందున వారు నీపైనే విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నందున వారు నీపైన విజయము పొందజాలరు. నా ప్రియులారా, యిర్మీయా అనేటువంటి ఈ గ్రంథాన్ని క్రీస్తు పూర్వము 627 నుండి 580 సంవత్సరం వరకు వ్రాయబడినట్లుగా చూడగలం మనం. ప్రియులారా, ఈ యిర్మీయా అనే ఈ ప్రవక్త చిన్న వయస్సులోనే దేవుని చేత ఏర్పరచుకొనబడ్డాడు. ఈయన యాజక సంతతికి చెందినవాడు. యాజక సంతతికి చెందినవాడు. చిన్న వయస్సులోనే ఈయనను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. 4-5 వచనాల్లో అంటున్నారు, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదు అని నేననగా, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడని అనవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. ఇదే యెహోవా వాక్కు.
అప్పుడు యెహోవా చెయ్యి చాపి నా నోరు ముట్టి ఈలాగున సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకును విరగొట్టుటకును నశింపచేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినము జనుల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను అంటూ ప్రవక్త అయినట్టు యిర్మీయా గారిని చిన్న వయసులోనే దేవుడు ఏర్పరచుకొని నియమించారు. చిన్న వయసులో నియమించారు. ఇక్కడ ఆయనకు స్పష్టంగా చెప్తున్నారు దేవుడు, నీ పైన వారు యుద్ధం చేస్తారు, అయినా నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను, కనుక వారు నీ పైన విజయం పొందజాలరు. ఎవరు యుద్ధం చేస్తారు? ఎవరి మధ్య నీవున్నావో ఆ ప్రజలే. ఎవరా ప్రజలు? తన సంతతి వారే, తన సంతతి వారే. ఇశ్రాయేలు వారు ప్రజల మధ్య, దేవుని ప్రజలని చెప్పబడేటువంటి వారి మధ్య నీవు దేవుని వాక్యమును ప్రకటించుచూ ఉండగా వారు దేవుని మాటకు లోబడక నీ మీద తిరుగుబాటు చేస్తారు, యుద్ధం చేస్తారు. అయినా భయపడద్దు, నేను నీకు తోడయ్యున్నాను, కనుక నిన్ను విడిపిస్తాను అని ధైర్యం చెప్పారు. ప్రియులారా, అంత్యదినాలలో అపాయకరమైన కాలములు వచ్చును. మనుషులు స్వార్థప్రియులు, బింకములాడువారు అంటూ 5వ వచనంలో పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునయ్యుందురు అని 2వ తిమోతి 3వ అధ్యాయం మొదటి 5 వచనాల్లో చూస్తాం. ప్రియులారా, దేవుని ప్రజలే దేవుని మాట వినరు. పేరు దేవుని ప్రజలే, కానీ దేవుని మాట వినరు. పేరైతే దేవుని ప్రజలే, జీవితమైతే లోక సంబంధులే. ప్రియులారా, లోకమంతయు దుష్టుని యందున్నది అని మొదటి యోహాను 5వ అధ్యాయం 19వ వచనంలో చూస్తున్నాం. ఎవరి దుష్టుడు? అపవాది, సాతాను అని పిలువబడే వీడు ప్రజలను శోధించే శోధకుడుగా పిలువబడ్డాడు. వీడు శరీరాశల చేత, నేత్రాశల చేత, జీవపు డంబముల చేత, అనగా ఏమి తిందునా, ఏమి త్రాగుదునా, ఏమి సంపాదించుకుందునా, ఏ అధికారము, ఏ స్థానము కలిగి ఉందునా అనేటువంటి ఈ మూడు పాపముల చేత ప్రజలను మోసం చేసేటువంటి వీనికి దేవుని ప్రజలైనటువంటి వారు కూడా లోబడతారు. మొదటి యోహాను పత్రికలో 2వ అధ్యాయంలో ప్రభు అంటారు, ఇవి తండ్రి వల్ల పుట్టినవి కావు. ఏమిటవి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములు. ఏమి తిందునా, ఏమి త్రాగుదునని విచారించవద్దు.
మీ పరలోకపు తండ్రి అవన్నీ మీకు అనుగ్రహించును అని చెప్పారు కదూ. నేత్రాశ, సంపాదన మీద దృష్టి, ఈ లోకములో ధనమును కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెట కొట్టివేస్తుంది, దొంగలు కన్నం వేసి దొంగిలుతారు, తుప్పు పట్టిపోతాయి. అందుకే పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అన్నారు యేసుక్రీస్తు వారు. మూడవదిగా జీవపు డంబం. మీలో పెద్దవాని ఉండ కోరేవాడు అందరికీ దాసుడై ఉండాలి, దాసుడై ఉండాలి. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని వాక్య భాగంలో యేసయ్య సెలవిచ్చారు. కనుక హెచ్చింపులు, అధికారాలు, హోదాలు కోరుకునేది సాతాను సంబంధమైంది. తను తాను తగ్గించుకునేది, పరిచర్య చేసేది, గొర్రె పిల్ల తను తాను తగ్గించుకున్న రీతిగా తగ్గింపు జీవితం కలిగి ఉండేది యేసయ్య నేర్పించాడు. కనుక సంపాదన మీద, ఆశబోతుతనం మీద, అధికారం మీద ఆశ కలిగి ఉండటం అనేది ఇది దేవుని సంబంధమైనది కాదు, సాతాను సంబంధమైనది, లోక సంబంధమైంది. కనుక ప్రజలు, దేవుని ప్రజలను పిలువబడేవారు ఈ మూడింటికి దాసులు అవుతున్నారు. ఏమిటి? ఏమి తిందునా, ఏమి త్రాగుదునా, ఏమి ధరించుకుందునని ఆశబోతుతనం, సంపాదన మీద దృష్టి, అధికార దాహం. వీటి వల్ల వీరి తండ్రి నుండి వేరైపోయారు, దుష్టుని సంబంధులైపోయి వారు దేవుని వాక్యానికి చోటివ్వరు, దేవుని అద్భుతమైన స్వరమును వినటానికి ఇష్టపడరు. వీరు యుద్ధం చేస్తారు. ఎవరితో? ఎవరు దేవుని వాక్కును తెలియచెప్తారో, ఎవరు వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తారో వారి మీద తిరుగుబాటు చేస్తారు. యెషయా గ్రంథంలో కూడా 43వ అధ్యాయంలో 41వ అధ్యాయంలో, నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు, నీతో కలహించు వారిని వెదకుదువు కాని వారిని కనుగొనలేకపోవుదువు, నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు. నీ దేవుని యెహోవాను నేను భయపడకము, నేను నీకు సహాయం చేసేదని చెప్పొచ్చు, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. కనుక నీతో వాదించేవారు, కలహించేవారు, కోపపడేవారు, యుద్ధం చేసేవారు ఎవరు? వీరే దేవుని ప్రజలను చెప్పుకునేటువంటి వారే, దైవవాక్యాన్ని చేతపట్టేవారే. దైవవాక్యానికి లోబడరు, దేవుని స్వరమును వినరు. లోక సంబంధమైనటువంటి ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములకి అప్పగించుకొని వీరేం చేస్తారు? కోపపడతారు, వాదిస్తారు, కలహిస్తారు, యుద్ధం చేస్తారు.
ఇది జరిగే ఈనాడు మరింకా ఎక్కువైన స్థితి. అయితే వీటన్నిటిలో కూడా నేను నీకు తోడై ఉన్నాను కనుక వారు నీ పైన విజయం పొందరు. నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను. ఎవరైతే దేవుని దాసులై ఉంటున్నారో, దేవుని వాక్కును ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తున్నారు, వారికి దేవుడిచ్చే అద్భుతమైన అభయం ఇది. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడ, దైవవాక్యం చెప్పే సత్యం, మనం దేవుని సంబంధులమై దైవవాక్యానుసారంగా జీవించే వారమై ఎటువంటి కష్టం వచ్చినా శ్రమ వచ్చినా, 54:17 వచ్చిన యెషయా గ్రంథంలో, నీకు విరోధంగా రూపింపబడి ఏ ఆయుధమును వర్ధిల్లదు. నీకు విరోధంగా రూపించబడి ఏ ఆయుధము వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసేదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము. ఇదే యెహోవా వాక్కు. యెహోవా సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యం. వారు నీకు వ్యతిరేకంగా ఎన్ని ఆయుధాలు కనిపెట్టినా సరే, ఎన్ని ఆయుధాలు కనిపెట్టినా సరే, ఎన్ని అబద్ధాలతో కోటలు కట్టినా సరే, ఎటువంటి వాదోపవాదాలు చేసినా సరే, ఎంతమందిని ఆధారం చేసుకున్నా సరే, ధనాన్నో అధికారాన్నో ఎన్ని ప్రయోగించినా వారి నీ మీద విజయం పొందరు. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను అంటూ తన దాసులకు, తన వాక్యానుసారముగా జీవిస్తూ బోధించే దాసులకు ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడు, ఉదయకాలంలో దేవుని వాక్యమును బోధించేవారు, వాక్యాన్ని బోధించే వారికి విరోధంగా లేచేటువంటి సాతాను సంబంధులు మనం చూస్తున్నాం. కనుక ఎటువంటి శ్రమ వచ్చినా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను, వారు నీ మీద విజయం పొందజాలరు అన్నారు. ఈ రీతిగా తన ప్రజల పక్షంగా దేవుడు ఎంతగానో, తన దాసుల పక్షంగా దేవుడు ఎంతగానో పూట పడేవానిగా, బాధ్యత తీసుకునేవానిగా, శ్రద్ధ తీసుకునేవానిగా, పని చేసేవానిగా ఉన్నాడు అని ఈ దినములందు కూడా తను తాను నిరూపించుకునే జీవాధిపతి యేసుక్రీస్తు వారు. మొదటిగా మనం గుర్తించవలసింది, మొదటిగా ఆయన వాక్కు. యేసు ప్రభు వారు చెప్తున్నారు, కాలం సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, కనుక మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అని చెప్తున్నారు. కాలం సంపూర్ణమైపోయింది. యేసుక్రీస్తు వారి దినముల్లోనే కాలం సంపూర్ణమై ఉంటే మరి ఇప్పుడు మరింక సమీపంగా ఉంది. కాబట్టి ఆయన రాకడ సమీపంగా ఉంది కనుక ప్రభు చెప్పారు, మారు మనస్సు పొందండి. ఇక ఈ లోక అధికారి అయిన సాతానుకు లోబడక, ఈ శరీరాశ నేత్రాశ జీవపు డంబములకు ఆశపడక మారు మనస్సు పొందండి.
ప్రియులార, వాక్య భాగం చెప్తోంది, ప్రతి పాపమును, ప్రతి అపవిత్రతను, ప్రతి చెడుతనమును పరిశీలించుకొని, పరీక్షించుకొని, కన్నీటితో ఆ పాపములను ఒప్పుకొని, ఆయన రక్తములో కడిగి శుద్ధిపరచుకొని, ఆయన నామములో బాప్తిస్మమును పొంది, పరిశుద్ధాత్మని వరమును కలిగి ఆ ఆత్మ ద్వారా నడిపించబడే వ్యక్తులుగా దైవవాక్యము, దేవుని ఆత్మ ఆధారం చేసుకొని ఈ లోకంలో ఆయన్ని వెంబడించే వారిగా ఉన్నప్పుడు ఎంత ఆనందం. ఒక దినాన ప్రభు రాబోతున్నాడు. తన ప్రజలను తన మాటను అనుసరించి నడిచేవారు, తన మాటకు భయపడేవారు, తన వాక్యానుసారంగా జీవించేటువంటి వారిని ఆయన తీసుకుని పోవుటకై త్వరగా రాబోతున్నాడు. మళ్ళీ జ్ఞాపకం చేస్తాను, ఈ లోకంలో ఉన్న వాటి కొరకు ఆశపడక, ధన సంపాదన మీద దృష్టి పెట్టక, అధికార దాహం కలిగి దానికోసం ప్రయాసపడక, సంపూర్ణముగా దేవుని యందు ఆధారపడుతూ పరలోకపు ధనాన్ని కాంక్షిస్తూ సంపూర్ణ వినయంతో ఆయన్ని సేవించే వారి కొరకు ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన వచ్చి వారిని తీసుకొని పోతాడు. ఆ దినం కొరకు మనం ఎదురు చూడవలసిన వారిగా ఉన్నాం. ఉదయకాలమే ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. దేవునికి, దేవుని వాక్యానికి లోబడుతున్నామా, లేక ఈ లోక సంబంధమైన లోకానుసారమైన జీవితంతో లోకాధికారి అయిన సాతానుని సంతోషపరుస్తూ ఉన్నామా? వాదులాడుతున్నామా, తిరగబడుతున్నామా, దెబ్బలాడుతున్నామా, లేక అనేకమైనటువంటి తిరుగుబాటుతనములతో సాతాను సంబంధి కలిగి ఉంటున్నామా, లేక సంపూర్ణ వినయముతో దైవవాక్యానికి లోబడుచు ప్రభువును సేవిస్తున్నామా? పరిశీలించుకుందాం. మనం ఎవరి సంబంధులుగా ఉన్నామో పరిశీలించుకుంటూ ఉందాం. ఒక దినాన్ని ప్రభు వచ్చినప్పుడు సమస్తమును తేటగా కనపరుస్తాడు. అప్పుడు సిగ్గు కలుగుతుందా, మెప్పు కలుగుతుందా? ఆలోచిద్దాం. ప్రార్థిస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ ప్రభువానికి వందనములు. ఉదయకాలముందు నీ వాక్కును ఆశీర్వదించండి. నిత్యత్వానికి చెందిన వారిగా ప్రియులందరినీ కూడా నీ మాటకు లోబడి నిజమైన మారు మనస్సుతోనూ పాపక్షమాపణ ఆనందముతోనూ దైవాత్మను కలిగి జీవించు వారిగాను దైవవాక్యానుసారంగా జీవించు వారిగాను వీరిని తీర్చిదిద్దుమని యేసుక్రీస్తు వారి నామమున అతి వినయముగా బ్రతిమాలుచు ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు సమృద్ధిగా కలుగును గాక. ఆమెన్, ఆమెన్.